హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి రెడీగా ఉన్న గృహప్రవేశానికి చేసుకోవడానికి రెడీగా ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. ఇవి విశాలమైన ఫ్లాట్స్ అయితే ఉంటాయి. డైరెక్ట్ ఓనర్ నెంబర్తో అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ అయితే వదిలిపెట్టారు. ప్రతి ఫ్లాట్కి అయితే పార్కింగ్ అయితే ఉంది, కార్ పార్కింగ్ అయితే ఇస్తారు. అలాగే కామన్ బైక్ పార్కింగ్ కూడా ఉంది. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే అవైలబుల్ ఉంది. ఇది 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. టోటల్గా మీకు 10 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. లొకేషన్ వచ్చేసరికి మనకి కూకట్‌పల్లి మెట్రో స్టేషన్కి 5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న అపార్ట్మెంట్ అండి. ఇది గాజుల రామారం అనే ఏరియాలో అయితే ఉంటుంది. బాలాజీ లేఅవుట్ అనమాట. ఇది ఆస్కీర్ ఎన్క్లేవ్ రోడ్ నెంబర్ 5లో ఉంటుందండి. ఇది మీకు ల్యాండ్ మార్క్ వచ్చేసరికి తత్వా గ్లోబల్ స్కూల్ దగ్గరికి అయితే వస్తుందన్నమాట. ఇందులో మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఒక ఫ్లాట్ అయితే నేను చూపిస్తున్నాను. 2 BHK flat friends. ఇది 1220 SFTతో ఉంటుంది. 1225 SFTతో అయితే ఉంటుంది. 65 లక్షలుగా కోట్ చేయడం జరుగుతుంది. మీకు యూడిఎస్ వచ్చేసరికి 40 స్క్వేర్ యార్డ్స్ యూడిఎస్ అయితే వస్తుంది. అలాగే కార్ పార్కింగ్ అయితే వస్తుందన్నమాట. ఇందులో ఉన్న ఎమ్యూనిటీస్ వచ్చేసరికి మనకి లిఫ్ట్ అవైలబుల్ ఉంటుందండి, పవర్ బ్యాకప్ ఉంటుంది, పార్షియల్గా ఉంటుంది. అలాగే డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఉంటుందండి. 24/7 సెక్యూరిటీ అయితే ఉంటుంది. బాల్కనీ చూడొచ్చు మీరు, క్లియర్గా చూసుకోండి. చాలా స్పేసియస్ బాల్కనీ అయితే ఇచ్చారు. అలాగే బాల్కనీకి డోర్ వచ్చేసరికి స్లైడ్ గ్లాస్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూడండి మీరు. ఇది 2 BHK ఫ్లాట్స్ ఫ్రెండ్స్. ఇవి డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. మీకు నచ్చినట్టయితే డైరెక్ట్ బిల్డర్కి అయితే కాల్ చేయొచ్చు. కూకట్‌పల్లి మెట్రో స్టేషన్కి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అలాగే ఉషా ముల్లపూడి హాస్పిటల్కి చాలా దగ్గరలో ఉంటున్న ప్రాపర్టీ అండి ఇది. ఈ ఏరియాలో మీకు అన్ని అపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి. చాలా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నాయి అన్నమాట. మంచి మంచి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అందులో one of the Tatva global school అనమాట. ప్రైస్ వచ్చేసరికి మీకు ఇంక్లూడింగ్ ఆల్ మీకు అమ్యూనిటీస్తో కలుపుకొని 65 లక్షలుగా కోట్ చేయడం జరుగుతుందండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. HMDA and RERA approved. మీకు క్లియర్ టైటిల్ అండి ఇది, ఎటువంటి ఇబ్బంది లేదు. బ్యాంక్ లోన్ కూడా మీకు వస్తుందన్నమాట. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా అయితే కవర్ చేస్తున్నాం, దాని తర్వాత కిచెన్ కవర్ చేస్తాము. ఒక బెడ్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కిచెన్ చూడొచ్చు, మీకు స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి కిచెన్కి సంబంధించిన వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ నెంబర్ నేను స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేయండి. టోటల్ డీటెయిల్స్ తీసుకున్న తర్వాత కాల్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూము. వెంటిలేషన్ అయితే ఫుల్లీ వెంటిలేషన్ అయితే ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అసలు లైట్స్ కూడా ఇన్స్టాల్ చేయలేదు కాబట్టి మీకు నార్మల్ వెంటిలేషన్తోనే తీస్తున్నాను నేను. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇలా వెంటిలేషన్ ఉందన్నమాట. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. మీకు మరిన్ని వివరాల కోసం అయితే డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయండి. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రోడక్ట్ మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.